వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే డిఆర్ఓ శ్రీ విశ్వేశ్వరరావు గారిని కూడా వేదిక మీద కలెక్టర్ మరియు డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ వారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ ఎంబీఎస్ శర్మ విద్యావేత్త, శ్రీ శ్రీ విద్యా సంస్థ chairman, ex chairman of A P Brahmana cooperative society వారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే శ్రీ కార్యక్రమం ప్రారంభమవుతుంది. కొంతమంది భూమి మీదకి వచ్చి మళ్ళీ తిరిగి దివికేగినా కూడా వాళ్ళు చిరస్మరణీయులే. ఎందుకనంటే ఉంటుంది, మన మనసులో నిత్యం కదులుతూ ఉంటుంది. ఆయన పాత్రల్ని మనం తెర మీద చూసినప్పుడు సజీవంగా మన ముందే ఉన్నారేమో ఇంకా అనిపిస్తూ ఉంటుంది. అలాంటి మహోన్నతమైనటువంటి నటుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ ఎన్టీ రామారావు గారు.
హలో.
ఏ బ్రదర్ ఎలా ఉన్నారు మీరు అని ఒక్క మాట ఆయన పలకరిస్తే ఎవరికైనా సరే ఒళ్ళు జలదరిస్తుంది.
ఉమ్.
ఆయన క్రమశిక్షణ, ఆయన శిక్షణ చాలా గొప్పది. అందుకే ఎన్ని తరాలైనా ఎన్నాళ్ళైనా ఆయన చిరస్మరణీయుడిగానే ఉంటారు, అందరిలోనూ ఉంటారు.
నా నడవలేదు పనిచేస్తాను. నడవలేదు, ఇంట్లో బాగోలేదు.
ఆయనే నవరత్న నట సార్వభౌమ డాక్టర్ ఎన్టీ రామారావు గారు.
ఉమ్. అవును, తర్వాత వేయచ్చు, తర్వాత వేస్తా, లేకపోతే తీసుకెళ్తాను పైన.
కొంత టైం
సరే
తెర మీద ఆయన కృష్ణుడిగా కనపడితే పూలు జల్లేవాళ్ళు, తెర మీద ఆయన వెంకటేశ్వర స్వామిగా కనపడితే థియేటర్లో సుప్రభాతం పలికేవారు.
సరే సరే.
తెర మీద ఆయన కృష్ణుడిగా ఏ పాత్ర అయినా సరే ఆయన తర్వాతే. అందుకే ఆయన వెంటనే ఆయన అక్కడి నుంచి నటన వృత్తిలోనే కొనసాగించడానికి ఎన్టీఆర్ యొక్క మూడు వందల చిత్రాల్లో నటించి అనేక చిత్రాలకి దర్శకత్వం, సినీ సంగీతాన్ని కూడా అందించారు. ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో పద్మశ్రీతో వారు పురస్కరించబడ్డారు.
రాష్ట్రం యొక్క ముఖ్యమంత్రిగా ప్రతిజ్ఞ.
సంవత్సరంలో కోడలు దిద్దిన కాపురంకి ఉత్తమ నటుడుగా ఆయన నంది అవార్డును కూడా అందుకు ఎనిమిది నెలల్లో ఆయన ఆంధ్ర రాష్ట్ర చరిత్రని తెలుగువారి నందమూరి తారక రామారావు గారు తెలుగు మాట్లాడేటటువంటి సూపర్ స్టార్ ఆయన telugu desham party స్థాపించారు. పంతొమ్మిది వందల వ్యతిరేకంగా మొత్తం ఓటర్లు ఏకీకృతం చేసి టీడీ మరి కేవలం తొమ్మిది నెలల్లోనే ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో రాష్ట్ర నందమూరి తారక రామారావు రామారావు గారు అని చెప్పాలి. మరి ఎన్టీఆర్ హైదరాబాదులో తన నివాసంలో డెబ్బై రెండో ఏట పరమపదించారు. ఆయన మన ముందు లేక గతాన్ని ఒక్కసారి మనం గుర్తుకు తెచ్చుకున్నందుకు గాను వారికి మనసు అందించవలసిందిగా కోరుతున్నాను.
నాస్తి దుర్భిక్షం అంటూ లోకాన్ని శాసించిన గురులా నాని భారత పట్టే విశ్వరూపం కాదు.
చోడి వెంకటరత్న గారిని వారు వేదిక
ఆంధ్రదేశాన్ని రంగాన్ని నిలబెట్టిన కళామతల్లి నందమూరి తారక రామారావు గారు ఆన్ his birth anniversary.
వీరులెవ్వరేని.
పంతొమ్మిది పెట్టారు ఎన్టీఆర్ గారు. తరువాత పల్లెటూరి పిల్ల.
నట విశ్వరూపాన్ని విశాల విశ్వానికి విశ్వవిఖ్యాత నట సార్వభౌమగా పరిచయం చేశాయి. యాభై ఐదు జానపద, నూట ఎనభై ఆరు సాంఘిక, నలభై.
మంగ వచ్చెను అలమేలు మంగ వచ్చెను అలమే.
గారికి చాలా విశేషమైనటువంటి క్యారెక్టర్, రాముడు క్యారెక్టర్. ఇక్కడ సీతారామ అమ్మవారి తల వారిని కూడా సత్కరించే కోరుతున్నాం. అలాగే వై ఆనందనాయుడు గారు ఈనాటి ప్రవక్త, వారికి కూడా దుశ్శాలువతో సత్కరించే కోరుతున్నాం. ఈనాటి కార్యక్రమాన్ని ఇచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేసిన జిల్లా కలెక్టర్ గారికి, శ్రీమతి కె వెట్రిసెల్వి గారికి, అలాగే జాయింట్ కలెక్టర్ శ్రీమతి పి ధాత్రిరెడ్డి గారికి, నేటి కార్యక్రమాన్ని జయప్రదం చేసిన మిగతా వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కార్యక్రమం ఇంతటితో ముగిసింది.
ఒక యాక్టర్గానే ఎన్ని రకాలు ఎంత టాలెంట్ ఉన్నాయని చెప్పేసి నేను ఎన్ని మూవీలు యాక్ట్ చేశారు, ఎలాంటి క్యారెక్టర్స్ వీళ్ళు చెప్పింది నేను చదివింది అంతా చూస్తే it's very amazing. So ఒక వ్యక్తి ట్వంటీ నైన్ ఇయర్స్ అయింది నైన్టీన్ నైంటీ సిక్స్లో he died. So ఇప్పుడు కూడా ఈ ఊరికి నేను వచ్చినప్పటి నుంచి నేను వింటాను ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఎన్టీఆర్ గారి టైంలో ఇట్లా చేశారు, ఎన్టీఆర్ గారి టైంలో ఇట్లా ఉంటుందని చెప్పేసి. నేను టెన్ ఇయర్స్ అయింది కెరియర్లో ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఇంకా అందరూ ఆయన గురించి మాట్లాడుతుంటే ఎంత గొప్ప వ్యక్తిగా ఉండాలి నేను ఆలోచిస్తాను. సో ఇప్పుడు మనకు is not just a hero in the cinema, real లైఫ్లో హీరో కాదు, రియల్ లైఫ్లో కూడా ఆయన హీరోనే. మీ అందరూ వింటూ ఉన్నారు, నాకంటే మీకు ఇంకా ఎక్కువనే తెలుసు. Icon of Telugu pride. So మన మాకు ముందు మాట్లాడిన ముగ్గురు మాట్లాడి ఉంటారు, మీరు విన్నారు. అందులో జస్ట్ మద్రాస్ ప్రావిడ్ ప్రొవిడెన్స్ అని ప్రోసిడెన్స్ అని what is it, Madras Madrasi presidency, Madras ప్రెసిడెన్సీలో ఉన్న ఆంధ్రప్రదేశ్ భాగాన్ని మద్రాసి మద్రాసి అని చెప్తుంటే అందులో ఒక తెలుగు ప్రైడ్ తీసుకొచ్చి ఆంధ్ర పీపుల్కి ఒక ఐడెంటిటీ ఇచ్చిన ఇంపార్టెంట్ లీడర్ అయితే అది మన ఎన్టీఆర్ గారే. ఆయన మూవీ కూడా నా నాన్నగారు ఫ్యాను, సో నాకు కూడా పెద్ద తెలియదు, నేను ఈ జనరేషన్ కానీ మనకు ఒక కర్ణ అని ఒక మూవీ ఉంటుంది, అందులో ఆయన కృష్ణగా వస్తారు. నా నాన్నగారికి ఆ లాస్ట్ డెత్ సీన్ అంటే చాలా ఇష్టం. అక్కడ ఒక మూవీ వస్తుంది, ఆ సాంగ్ వస్తుంది, What is it, ఒక మంచి మనసు, ఎవరికైనా తెలుసా సాంగ్? ఒక మంచి మనసు ఉంటే అది ఎంత గొప్పది అని చెప్పేసి కరుణ కరుణ అని చెప్పేసి ఆ సాంగ్ వస్తుంది, కృష్ణ అప్పుడే వస్తారు. సో నా ఇంటరాక్షన్ విత్ ఎన్టీఆర్ గారు సినిమా మూవీ అయితే ఆ సాంగే. ఇప్పుడు కూడా నేను ఆ సాంగ్ వింటాను. నా నాన్నగారు ఇంట్రొడ్యూస్ చేశారు ఆ సాంగ్ని, అప్పుడే చెప్తారు. సో నాన్నగారు యూస్ టు టెల్, అంత అందంగా ఏ క్యారెక్టర్ అయినా క్యారెక్టర్గా అయినా మారి మీరు చెప్పారు. జస్ట్ కృష్ణ ఒకటే కాదు, ఇప్పుడు మన సీతారామ కళ్యాణం చూసాం, చాలా బ్రహ్మాండంగా చేశారు, very beautiful dance, thank you. So అలాంటి మన ట్రెడిషన్స్ కానీ ఏ క్యారెక్టర్ అయినా క్యారెక్టర్గా మారిపోయిన ఒక వ్యక్తి అంటే వీళ్ళు చెప్పినట్టు మన ఇంట్రొడక్షన్లో చెప్పినట్టు దేవుడిగానే పూజ చేస్తారు, దేవుడు ఆయననే అనుకుంటారు, అంత ఒక చాలా రియలిస్టిక్గా ఉంటుందని చెప్పేసి అందరూ చెప్తారు. నేనే విన్నాను, నా నాన్నగారు ఆ సాంగ్ ఇంట్రొడ్యూస్ చేశారు కాబట్టి నాకు తెలుసు, నేను I can also relate to what you're all telling. అంత బ్యూటిఫుల్గా ఆయన అపేరెన్స్ ఉంటుంది, ఆ బ్యాక్గ్రౌండ్ సాంగ్ ఉంటుంది, ఆయన నవ్వుతా చూస్తా చెప్తా ఉంటారు, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఆ సాంగ్, నాకు ఇప్పుడు కూడా ఫేవరెటే. సో అది just one of the example నాకు తెలిసిన my interaction with NTR గారిది నేను చెప్తున్నాను యాక్టర్గా. సో ఇప్పుడు అది కాకుండా Telugu language, Telugu pride, Telugu culture, so చాలా బ్యూటిఫుల్ కల్చర్. నేను మీరు మనం చెప్పుకోవచ్చు కానీ బయట ఉండి చూస్తున్నాను, అంత అందమైన కల్చర్ ఉన్న మన రాష్ట్రాన్ని ప్రమోట్ చేసింది మేజర్ రోల్ మన ఎన్టీఆర్ గారికి ఉన్నాయి, అందరూ చెప్పారు. సో ఈ కల్చర్ని జస్ట్ ఓకే ఒక అకాడమీ పెడతాం అట్లా లేకుండా మూవీలో కూడా తీసుకొచ్చి మూవీలో కూడా చాలా గొప్పతనాన్ని చూపించిన ప్రొజెక్ట్ చేసిన టాలెంట్ మన ఎన్టీఆర్ గారిది. సో చాలా చాలా ధన్యవాదాలు ఈ చిన్నపిల్లలందరికీ. నాకున్న ఇంటరాక్షన్ కూడా ఇక్కడ ఉండే చాలా మందికి ఉండదు. సో అందువల్ల మేము కూడా ఆలోచిస్తున్నాం ఏమైనా మంచి సోషల్ కాజ్ మూవీని మీ అందరికీ టెలికాస్ట్ చేసి మళ్ళీ రీపరిచయం చేయాలా ఏమో అని అనిపిస్తుంది. ఎస్, it is true, చాలా రీసెర్చ్ స్టడీస్ చేయాలి, పిహెచ్డి పేపర్స్ చేయాలి. Because contribution just ఒక సినిమా యాంగిల్లో చూడకుండా ఆ సినిమాలో ఎలాంటి మెసేజ్, ఎలాంటి కమ్యూనికేషన్, ఒక యాక్టింగ్ యాంగిల్లో చూస్తే కూడా ఎట్లా ఉన్నాయి అన్నదికి ఖచ్చితంగా చాలామంది ఇంట్రెస్టెడ్గా అది తీసుకోవాలి. అది కాకుండా గవర్నెన్స్ యాంగిల్ ఇప్పుడు త్రీ టైమ్స్ అనుకుంటా కదా, four times three times, so three times టెన్యూర్లో ఇప్పుడు మనం అనుకుంటున్నాము, మొన్న కూడా మీటింగ్ పెడుతున్నాం సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ అని, కోఆపరేటివ్ సొసైటీ అని. ఇక్కడ ఆయన సక్సెస్ స్టోరీలో చూస్తే ఎడ్యుకేషన్ అని, ఉమెన్ ఒక ఇంపార్టెన్స్, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ఎంత స్ట్రాంగ్గా ఉండాలి, ఆంధ్ర అంతా స్టేట్ అంతా ఇండియా అంతా వాళ్ళు లాంచ్ చేస్తే ఓన్లీ ఆంధ్రాలో సక్సెస్ అయిందంట, కరెక్టేనా? Self help group. So అవన్నీ చూస్తే మనమే అదే చేస్తున్నాం ఇప్పుడు, అదే రివ్యూవే కలెక్టర్గా నేను కూడా చేస్తున్నాను. సో ఇక్కడ చూస్తే ఎడ్యుకేషన్, సో ఎడ్యుకేషన్ ఒక ఇంపార్టెన్స్. ఇప్పుడు ఎక్కడ చూస్తేనో ముగ్గురులో ఒకరు ఆంధ్ర వాళ్ళుగా ఉంటారు అన్ని ఐఐటీలు అని చెప్పేసి there is a common Statement everybody sees. So ఎడ్యుకేషన్కి కానీ, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మొబిలైజేషన్ కానీ, కోఆపరేటివ్ సొసైటీస్ కూడా కొత్త ఐడియాలు తీసుకొచ్చింది. ఉమెన్ అండ్ చిల్డ్రన్ ఎంపవర్మెంట్కి welfare policies, mid day meal scheme. So అలాంటివి నేను చదువుతూ ఉంటే నాకే చేత మనం ఇప్పుడు ఏమేమి రివ్యూ చేస్తున్నాం అవన్నిటికీ కూడా ఒక ఇనిషియేషన్ చేసింది మన ఎన్టీఆర్ గారు అనేది. నాకు గవర్నెన్స్ చూస్తే it is very amazing to know all these things. So ఉమెన్కు ఒక ఎకనామిక్ ఫ్రీడమ్ ఉండాలని చెప్పేసి ఉమెన్ని కూడా నమ్మి ఉమెన్ చేయాలని చెప్పేసి అక్కడికి ఎంపవర్ చేసిన వ్యక్తి కూడా ఆయనని. సో అది కాకుండా మనం ఇప్పుడు చూసిన రోడ్ నెట్వర్క్, టూరిజం, తిరుపతిలో జరుగుతున్న దానికి, సో ఇవన్నిటికీ ఆ, అది కొంచెం ఇనిషియేట్ చేసింది మన ఎన్టీఆర్ గారని నేను చదివాను. Correct me if I'm wrong, but I'm totally amazed. మనకు పో- ఒక యాక్టర్గా అందరికీ తెలుసు, బయట ఉన్న ఫొటోస్ అంతా ఎక్కువ ఒక యాక్టర్గానే ఉంది. యాక్టర్గా మీ అందరికీ ఆ మెసేజ్ రీచ్ అయి ఉంటుంది. గవర్నెన్స్ సైడ్లో కూడా ఇంత ఇనిషియేటివ్ చేసి ఇప్పుడు we are pioneers in self help గ్రూప్ని, పైనర్స్ ఇన్ లాట్ ఆఫ్ యాక్టివిటీస్ని మనం చెప్పిన అంతా అప్పటి నుంచి మొదలుపెట్టింది చూసినప్పటికీ I'm very amazed and I'm very grateful. ఇలా సెలబ్రేషన్ చేయడం ఉద్దేశమే మనకు కూడా మన ఒక గొప్పతనం తెలియాలి, మన తెలుగు ప్రైడ్ ఏంటో తెలియాలి, అవన్నీ గుర్తు చేసుకోవాలి, అవన్నీ ముందుకు మెసేజ్ తీసుకెళ్ళాలి. We should be very proud ఆంధ్రైట్స్గా ఉండాలనే ఉద్దేశంతో అందరికీ కూడా. అండ్ ప్లస్ నాలాంటి వాళ్ళకి ఇన్ ఈ రోజు లేదంటే ఇంత చదివి ఇంత తెలుసుకొని ఉండను. సో ఎక్స్పోజర్ కోసం మన నెక్స్ట్ జనరేషన్కి మన ఒక టాలెంట్ని, మన ఒక ప్రైడ్ని కూడా మెసేజ్ తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఇలాంటి ప్రోగ్రామ్ చేస్తున్నాము. సో చాలా బ్యూటిఫుల్గా షార్ట్ నోటీస్లో ఆర్గనైజ్ చేసిన collectorate staff and other departments అందరికీ చాలా చాలా thank you, thank you. మీ ముగ్గురు స్పీచ్ చాలా బ్రహ్మాండంగా ఉన్నింది. I also enjoyed all of your speech. I hope ఇక్కడ ఉండే చిన్నపిల్లలు అందరికీ ఎంతో కొంత మెసేజ్ తెలిసి ఉంటుంది, ఒక ఇంపార్టెన్స్ తెలిసి ఉంటుంది అనుకుంటాను. అండ్ మన కల్చర్ రిప్రజెంటేటివ్గా చాలా బ్యూటిఫుల్గా డాన్స్ చేసిన అందరికీ కూడా చాలా ధన్యవాదాలు. Very beautiful dance. Thank you for this opportunity. I'm not the right person to talk about, but I'm very grateful that I'm part of this discussion. Thank you very much.